మా ఆయన చాలా మంచివారు. నాకే బాధ కలిగినా నేను అతనితోనే షేర్ చేసుకుంటాను. ఆ! ఇదిగోండి ఇలాగే.
ఏమైందే దయ్యం పట్టిన దానిలేక అట్లా కూసున్నావు?
ఏం లేదు మమ్మీ, డిప్రెషన్లోకి వెళ్ళిపోతా అనిపిస్తుంది.
ఏడికి పోయేది లేదు, సప్పుడు చేయక ఇంట్లోనే కూసో. ఎప్పుడు చూసినా ఆడికి పోవాలనా ఈడికి పోవాలనా, కాళ్ళకేమైనా చక్రాలు కట్టుకున్నావు? పైసలున్నాయా నీ దగ్గర?
మమ్మీ
ఏంది
డిప్రెషన్ అంటే?
నన్ను పిచ్చిదాన్ని చేయక నీకు చెప్తున్నా, ఒక్క రూపాయి కూడా ఇయ్యా. పడ్డ కథలు.
ఏంటి మీరు డ్యూటీకి వెళ్ళిపోయారు కానీ మన స్లాబ్ ఇంత పెద్ద పెచ్చి ఊడి పడిపోయిందండి.
అప్పుడు నువ్వెక్కడున్నావు?
నేను వంటగదిలో వంట చేస్తున్నానండి.
ఎప్పుడు వంటగదిలో ఏడ్చే బదులు అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి కూర్చోవచ్చు కదా.
అసలు మా నాన్న ఒకసారి మాటిస్తే ఆ మాటకి ఎంత రెస్పెక్ట్ ఇస్తాడో తెలుసా?
నాకు మాటిస్తావా?
ఏంటి?
ఈ మాట కాన్సెప్ట్ మళ్ళీ మాట్లాడనని మాటిస్తావా?